మన దేశం మొత్తంలో ఇక్కడ జరిగే Sarpa Samskara పూజ చాలా ప్రసిద్ధి. ఇక్కడ సర్పదోష పూజ చేసుకుంటే ఖచ్చితంగా దోషం పోతుందని చెప్తారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దక్షిణ కన్నడ డిస్టిక్ కర్ణాటకలో ఉంది. Sarpa Samskara పూజ ఎలా బుక్ చేసుకోవాలి, టికెట్ ప్రైస్ ఎంత, అక్కడ ప్రాసెస్ ఏముంటుంది, పూజ తర్వాత ఎన్ని రోజులు నిష్టగా ఉండాలి, అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలి, ఈ అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ Sarpa Samskara పూజ టికెట్ ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం. Sarpa Samskara పూజ చేసుకోవడానికి ఫస్ట్ మనకు ITMS అనే సైట్ ఉంటుంది. itms.kar.nic.in ఈ సైట్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఈ టెంపుల్ బుకింగ్ సర్వీస్ అనేది కదా, ఇది క్లిక్ చేసుకోండి. దీంట్లో టెంపుల్ సర్వీసెస్, దీంట్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం ఇక్కడ వీటి ఈ స్టేట్లో ఉన్న మొత్తం అన్ని టెంపుల్స్ చూపిస్తుంది. దీంట్లో డిస్టిక్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు ఫస్ట్ ఆప్షనే చూపిస్తుంది, ఇది శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అని. ఇక్కడ వ్యూ కొట్టారంటే టెంపుల్ చూపిస్తుంది. దీంట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, టెంపుల్ టైమింగ్స్ ఇవన్నీ క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి బుక్ చేసుకోవాలంటే ఇక్కడ బుక్ ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఈ పేజ్కి వస్తుంది. ఇది మీకు డైరెక్ట్ ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. డైరెక్ట్గా ఇక్కడ ఈ పేజ్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ Sarpa Samskara పూజ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే మనకు 3 months before open అవుతాయి టికెట్స్. మీరు అప్పటికప్పుడు బుక్ చేసుకోవాలంటే మ్యాక్సిమం దొరక్కపోవచ్చు, కొంచెం ముందే ప్లాన్ చేసుకోవడం బెటర్ దీనికి. ఇది సెలెక్ట్ చేసుకోండి Sarpa Samskara. దీంట్లో మనం డేట్స్, మనకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా అదే మ్యాక్సిమం 3 months. దీంట్లో మనం కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకుంటే కింద ఓపెన్ అవుతుంది. ఇది ఒక డేకి మనకు మ్యాక్సిమం 135 టికెట్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చి 4200. ఇక్కడ బుక్ కొట్టామంటే పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం డిస్టిక్లో దక్షిణ కన్నడ, నెక్స్ట్ డోర్ నెంబర్, ఇవి మనం మీ అడ్రస్ ఇచ్చేసేయండి. లొకేషన్ నేను ర్యాండమ్గా ఇస్తున్నాను, మీరు మీ అడ్రస్ ఇచ్చేసేయండి. పిన్ కోడ్, మీ నెక్స్ట్ మీ మెయిల్ ఐడి, మీ నెంబర్ ఇచ్చేయండి. నెక్స్ట్ మీ పేరు, ఫుల్ నేమ్ ఇవ్వండి, ఎందుకంటే మీ ఫుల్ నేమ్ని బట్టి అక్కడ చెక్ చేస్తారు. ప్రూఫ్, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఏదైనా తీసుకోవచ్చు. కానీ మీరు ఇక్కడ ఏది ఇస్తున్నారో అదే తీసుకొని వెళ్ళాలి అక్కడికి.
జెండర్. అది అయిపోయిన తర్వాత ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చా తీసుకోండి. CS terms and conditions. దీంట్లో ఏంటంటే మనకు ఒక Sarpa Samskara పూజ 2 days ఉంటుంది. దాంట్లోనే మీకు నాగప్రతిష్ఠ పూజ కూడా జరుపుతారు. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చూడండి, చూసి యాక్సెప్ట్, అగ్రి, సబ్మిట్. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని మీ డీటెయిల్స్ చెక్ చేసుకొని మేక్ పేమెంట్. అంతే. ఇక్కడ మీరు పేమెంట్ ఆఫ్ మోడ్ ఏదైనా క్రెడిట్ కానీ డెబిట్ కార్డ్ కానీ లేదంటే యూపీఐ ఫోన్పే చేస్తా అంటే ఇక్కడ క్యూఆర్ కొడితే డైరెక్ట్ క్యూఆర్ ఓపెన్ అవుతుంది. దీనికి డైరెక్ట్గా పేమెంట్ చేయొచ్చు. ఈ పేమెంట్ అయిపోయి మీరు ఇక్కడ పేమెంట్ చేశారంటే డైరెక్ట్గా మీకు రిసిప్ట్ వస్తుంది. ఆ రిసిప్ట్ టెంపుల్ దగ్గర చూపించాలి. రూమ్స్కి కర్ణాటక టెంపుల్స్ అకామిడేషన్స్ అని సైట్ ఉంటుంది. దీంట్లో బుక్ చేసుకోవచ్చు. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. దీంట్లోకి వెళ్ళి కిందకి స్క్రోల్ చేశారంటే ఇక్కడ రూమ్ టైప్ అడుగుతుంది. మనం రూమ్ టైప్ ఇచ్చే ముందు లాగిన్ చేసుకోవాలి ఫస్ట్. మనం మెయిల్ ఐడితో లాగిన్ చేసేసుకున్నాం. డబుల్ బెడ్ నాన్ ఏసీ, దీంట్లో డేట్, దీంట్లో మనకు అంతే 3 months back, 3 months వరకు ఓపెన్ అవుతాయి. రూమ్ మీకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకోండి. Check in time 2 o'clock afternoon. ఎంతమంది అనేది సెలెక్ట్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ ఉంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. Next select. ఇది రూమ్ ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చి 750 rupees. Check in checkout time మీరు ఆఫ్టర్నూన్ 2కి చెక్ ఇన్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 2కి చెక్అవుట్ చేయాలి. డీటెయిల్స్ చేయండి. ఇక్కడ name, mail ID, mobile number, age, gender. Proof మనం ఏది సబ్మిట్ చేస్తామో అది అక్కడ అడుగుతారు వాళ్ళు. పేమెంట్ చెక్అవుట్ కొడితే మనకు పేమెంట్ పేజ్ వస్తుంది. ఇందాక వచ్చినట్లు పేమెంట్ చేసేసామంటే స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ తీసుకుని వెళ్ళి అక్కడ చూపించాలి. Sarpa Samskara పూజకి వెళ్ళడానికి మెయిన్ టెంపుల్కి రైట్ సైడ్లో అన్నదాన సత్రం ఉంటుంది. అక్కడి నుంచే పక్కకు కొంచెం లోపలికి వెళ్ళాలి. హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది, కొంచెం నడిచి వెళ్ళాలి. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కో పూజారి అలాకేట్ అవుతారు. పూజ చేయించే వారితో పాటు ఇంకో ఇద్దరు కూర్చోవచ్చు, అంటే మొత్తం నలుగురు వెళ్ళొచ్చు. ఇక్కడికి జెంట్స్ అయితే ఖచ్చితంగా పంచె కట్టుకోవాలి, కండు వేసుకోవాలి, షర్ట్ అలో చేయరు. లేడీస్ అయితే పక్కా ట్రెడిషనల్ డ్రెస్లోనే రావాలి, ఇద్దరు శారీ కానీ చుడిదార్. టెంపుల్కి రైట్ సైడ్లో కౌంటర్ ఉంటుంది. మనం బుక్ చేసుకున్న స్లిప్ తీసుకొని వచ్చి ఇక్కడ చూపిస్తే వాళ్ళు టోకెన్ ఇస్తారు. దాన్ని తీసుకొని మనం బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఈ పూజ మొత్తం 2 రోజులు జరుగుతుంది. ఫస్ట్ రోజు 8:30 నుంచి 12 వరకు జరుగుతుంది. సెకండ్ డే అయితే 5:30 నుంచి 7:30 వరకు జరుగుతుంది. ఫస్ట్ రోజు పూజలు ఏం చేపిస్తారంటే ఇక్కడ 2 సర్పాలను చేపించి వాటిలో ఒక సర్పాన్ని చితిలో దహనం చేపిస్తారు, ఇంకో సర్పాన్ని పుట్ట దగ్గర వదిలిస్తారు.
ఫస్ట్ రోజు పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ స్నానం చేసి తర్వాత అన్నదానం దగ్గరికి వెళ్ళాలి. అన్నదానం చేసిన తర్వాత ఇంక ఆ రోజు ఏముండదు. మళ్ళీ ఈవినింగ్ వచ్చి సేమ్ ఇక్కడే అన్నప్రసాదం ఉంటుంది. మనం బయట తినకూడదు పూజ చేయించుకునేటప్పుడు, మొత్తం వీళ్ళే పెడతారు. సెకండ్ డే మార్నింగ్ 5:30కి రావాలి. వచ్చిన తర్వాత సెకండ్ డే ఏం జరుగుతుందంటే సర్పానికి పిండ కార్యక్రమం చేపిస్తారు. అది అయిపోయిన తర్వాత వాళ్ళే టిఫిన్ పెడతారు. టిఫిన్ చేసుకున్న తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సంకల్ప పూజ చేస్తారు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకొని తర్వాత నాగప్రతిష్ఠ పూజను జరిపిస్తారు. అది అయిపోయే వరకు అక్కడ ఉండాలి. ఆ పూజ మాత్రం 12కి అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం లంచ్ చేసుకొని స్టార్ట్ అయిపోవచ్చు. ఈ పూజ అయిపోయిన తర్వాత 11 రోజులు ఖచ్చితంగా ఆనియన్ కానీ అల్లం కానీ మనం తీసుకునే ఫుడ్లో ఉండకూడదు. అలానే నాన్ వెజ్ కానీ ఆల్కహాల్ కానీ అస్సలు తీసుకోకూడదు. పూజ అయిపోయిన తర్వాత కొంతమంది 12 డేస్, కొంతమంది 24 డేస్, కొంతమంది 48 డేస్ ఉంటారు. అది మన ఇష్టం. మనం తీసుకున్న 4200 రూపీస్ టికెట్లోనే అకామిడేషన్స్ ఇస్తారు వీళ్ళు. కాకపోతే దానికి 220 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి. అశ్లేష బలి పూజ ఇదేంటంటే సంతానం లేని వారు, కుటుంబ కలహాలు ఉన్నవారు ఈ పూజ చేపిస్తారు. కానీ స్పెషల్ డేస్లో ఈ పూజలు ఇక్కడ జరపరు. ఆ రోజులు ఏంటంటే శివరాత్రి, ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య, దశమి, అష్టమి. ఈ రోజుల్లో మాత్రం ఇక్కడ ఈ పూజ జరపరు. ఈ పూజ చేసుకోవాలంటే మార్నింగ్ 7, ఇంకోటి 9:30కి చేస్తారు. పెళ్లి కాని వాళ్ళకైతే సపరేట్ సపరేట్గా టికెట్ తీసుకోవాలి. పెళ్ళైన వాళ్ళకైతే కపుల్కి ఒకటే టికెట్ 500 రూపీస్ ఉంటుంది. ఈ Kukke Subramanya Swamy temple 2500 రూపీస్లో కవర్ చేసి రావచ్చు. మనకు తెలుగు స్టేట్స్ నుంచి కుక్కేకి డైరెక్ట్గా కనెక్టివిటీ లేదు. తెలుగు స్టేట్స్లో ఎక్కడున్నా ఫస్ట్ బెంగళూరుకి రీచ్ అవ్వండి. టికెట్ అరౌండ్ 400 ఉంటుంది. బెంగళూరు నుంచి సుబ్రహ్మణ్య స్టేషన్కి 8:20కి ట్రైన్ ఉంది. సుబ్రహ్మణ్య స్టేషన్కి నెక్స్ట్ డే మార్నింగ్ 6కి రీచ్ అవుతారు. Ticket price 260 rupees. అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి 12 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటోస్ అవైలబుల్ ఉంటాయి, అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ 6:30 నుంచి ఆఫ్టర్నూన్ 1:30 వరకు, మళ్ళీ ఈవినింగ్ 3:30 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. ఈ టెంపుల్ కంప్లీట్ హిస్టరీ అండ్ ఇన్ఫర్మేషన్తో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఈ వీడియో ఎండింగ్లో వస్తుంది, చెక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.